భోజనం పెడుతున్నా అంటారు ఎప్పుడు చేస్తుందా చెప్పండి బాగా చేస్తున్నా మీరు తాగడానికి ఏం పాటలు ఇస్తున్నా తర్వాత రోజు పేపర్ వేస్తున్నా చేస్తు కట్టలు ఇస్తున్నారు మీరు చేసుకో అని చెప్తున్నారు కదా వాషమ్స్ మీరే కడుపురాడుకురా వాస్తవానికి మీకు వారానికి నాలుగు సార్లు చికెన్ పెడుతున్నా చికెను లేకపోతే మటన్ ఓకేనా వారానికి నాలుగు సార్లు మీకు ఎగ్స్ ఇవ్వాలి మీకు వారానికి నాలుగు సార్లు ఇవ్వాలి ఇవన్నీ ఇవ్వట్లేదు ఎలా అయినా తర్వాత మీకు కంప్యూటర్ కానీ అన్ని బయట ఉన్నాయా కంప్యూటర్ ఉందాప్యూటర్ ఒక్కడే వస్తుంది నూట యాభై వరకు ఒక్కటే పేపర్ ఏ పేపర్ వస్తుంది ముఖ్యంగా పేపర్ లేదు ఈరోజు మేడం వచ్చిందా

ఈరోజు తెలంగాణ సోషల్ స్టూడెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సూర్యాపేట జిల్లా హెడ్ క్వార్టర్స్కు ఎస్సీ సంక్షేమ హాస్టల్ గర్ల్స్ హాస్టల్కు విజిటింగ్ రావడం జరిగింది ఈ యొక్క హాస్టల్లో ఈరోజు ఇక్కడ ఉన్న అందరి అమ్మాయిలతో ఈ యొక్క హాస్టల్లో ఉన్న పరిస్థితుల గురించి అడిగి తెలుసుకోవడం జరిగింది ఇక్కడ ఉన్న పరిస్థితులను మేము అన్ని విధాలుగా ఇక్కడ జరుగుతున్న ఇబ్బందులు కానీ ఇక్కడ జరుగుతున్న పరిణామాలను కూడా మేమన్నీ కూడా విజిట్ చేయడం జరిగింది ఈరోజు ప్రధానంగా ఇక్కడ రావడానికి ప్రధాన కారణం రానున్న నవంబర్ ఇరవై రెండు తారీఖు రోజు విద్యార్థి యుద్ధవీరి మహాసభను వరంగల్లో కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది ఆ యొక్క కార్యక్రమంలో ముఖ్య భాగంగా ఈరోజు సూర్యాపేట జిల్లా సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి షెడ్యూల్ కులాల కాలేజ్ హాస్టల్కు రావడం జరిగింది ఇక్కడికి వచ్చి విద్యార్థుల యొక్క సమస్యలు తెచ్చుకోవడం జరిగింది వాస్తవానికి విద్యార్థులు అనేక రకాల ఇబ్బందులకు గురి అవుతున్నారు ఇక్కడ హాస్టల్లో సరైన వసతులు లేక సరిపడా పూర్తి స్థాయిలో వర్కర్లు లేక దాంతోపాటు పౌష్టికరమైన భోజనం లేక పర్ డే వంద రూపాయలు నూట యాభై రూపాయలు ఇస్తే కూడా చనిపోలేటటువంటి పరిస్థితుల కేవలం యాభై రూపాయలు మాత్రమే ఇచ్చి ఇక్కడ సరిపెట్టే పరిస్థితి ఉంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ హాస్టల్లో అన్ని హాస్టళ్లలో గురుకులాలలో కూడా ఇదే ఉంది కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం దీని మీద స్పందించి వెంటనే పదిహేను వందల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు చేయ పెంచాలని తెలంగాణ సోషల్ స్టూడెంట్ అసోసియేషన్ డిమాండ్ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తుంది ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సంక్షేమ హాస్టల్లో గురుకులాల డెార్జీలు తర్వాత వర్కర్ల జీతాలు ఇక్కడ మెయింటెనెన్స్ కూడా ఎక్కడ కూడా డబ్బులు లేక చాలా ఇబ్బందులలో హాస్టల్స్ ఉన్నాయి కాబట్టి మేము రేపు తలబెట్టబోయే ఏదైతే ఉందో వరంగల్లో విద్యవేరి మహాసభను విజయవంతం చేయటంలో భాగంగానే ఈరోజు మేము సూర్యాపేట జిల్లా ఇక్కడ గర్ల్స్ హాస్టల్కు రావడం జరిగింది ఇక్కడ విద్యార్థులందరికీ కూడా మేము మాట్లాడడం జరిగింది ఇక్కడ విద్యార్థులందరూ కూడా వాళ్ళ వాళ్ళ సమస్యలను ఇక్కడ మెను ఏ విధంగా పెడుతుందని కూడా తెలుసుకోవడం జరిగింది విద్యార్థులందరూ కూడా ఇక్కడ క్వాలిటీ లేకపోవడం వల్ల రుచికరంగా లేకపోవడం దాంతో పాటు ఇలా వారానికి రెండు సార్లు చికెన్ పెట్టకపోవడం వారానికి నాలుగు సార్లు ఎగ్జియకపోవడం ఇలా అనేక మెనూ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయని విద్యార్థులందరూ చెప్పడం జరిగింది కాబట్టి రెగ్యులర్గా వాటర్ రావడం దాంతోపాటు రెగ్యులర్ వర్కర్లు ఉండడం తర్వాత ఇక్కడ వీళ్లకు న్యూస్ పేపర్స్ కానీ లైబ్రరీ వసతి కానీ తర్వాత డిజిటల్ సంబంధించిన అన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలని తెలంగాణ సోషెంట్ అసోసియేషన్ డిమాండ్ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తుంది లేని పక్షంలో పెద్ద ఎత్తున మేము యుద్ధం చేస్తామని మేము తెలంగాణ సోషల్ స్టూడెంట్ అసోసియేషన్ నుంచి వెళ్ళి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం హెచ్చరిస్తున్నాం మరియు దీంతో పాటు రేపు నవంబర్ ఇరవై రెండు తారీఖు రోజు జరగబోయే విద్యార్థి యుద్ధ వేరి చెలవు వరంగల్లో ఏదైతే కార్యక్రమం ఉందో దాన్ని విజయవంతం చేయంట్లో భాగంగా ఇక్కడ ఉన్న మహిళా విద్యార్థులందరూ కూడా పెద్ద ఎత్తున తర్రి రావాలని మేము తెలంగాణ అసోసియేషన్ మేము డిమాండ్ చేస్తున్నాము మేము వీళ్ళందరినీ కూడా పిలుపునివ్వడానికి రావడం జరిగింది వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున కదిలి రావాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన విద్యార్థులందరికీ కూడా పేరు పేరున మరొకసారి సామాజిక ఉద్యోగ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఊహించుకుంటున్నాను జై జయభీమ్